Breakingnews చూస్తున్న మంచు దుప్పటి కప్పుకొని ఆహ్వానించే మన్యం అందాలను ఆస్వాదించేందుకు పర్యాటకులు అరకు లోయకు క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలో అరకు ఘాట్ ప్రాంతం పర్యాటకులతో రద్దీగా మారింది. దీంతో అరకు లోయ నుంచి కాఫీ తోటల మధ్యలో ఉన్న వుడెన్ బ్రిడ్జ్కు వెళ్ళడానికి గంటన్నర నుంచి 2 గంటల సమయం పడుతూ ఉండటంతో వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. మరోవైపు విపరీతమైన రద్దీ కారణంగా హోటళ్లు, గెస్ట్ హౌసులు, పర్యాటక శాఖకు చెందిన హరిత రిసార్ట్లు ఇప్పటికే కిక్కిరిసిపోయాయి. అరకు లోయ ప్రాంతంలోని సందర్శిత ప్రాంతాలైన గిరిజన సాంస్కృతిక మ్యూజియం, పద్మావతి ఉద్యానవన కేంద్రం, కాఫీ మ్యూజియం వంటి సందర్శిత ప్రాంతాలు కిటకిటలాడాయి. అధిక సంఖ్యలో పర్యాటకులు తరలి రావడంతో అరకులోయ టౌన్షిప్లో సందడి నెలకొంది. పర్యాటకుల తాకిడితో భద్రతా చర్యలు తీసుకుంటున్నామని SP Amit Bardar తెలిపారు.
సహా ప్రాపర్టీ ఆఫెన్సెస్ కూడా జరగచ్చు. దీనికి పాసిబిలిటీలో దీన్ని మనకి ఎలాగా ప్రివెంట్ చేయాలి? ముఖ్యమైన ఈ ప్రాంతం మనకి గిరిజన ప్రాంతం, అదేవిధంగా టూరిస్ట్ ఈ ప్రాంతంలో రావాలి తో అందరికీ బాధ్యత. ఒక పోలీస్ మాత్రం దీన్ని పూర్తిగా కంట్రోల్ తీసుకోవడం అది ఈ స్టేజ్లో సగం వరకు పోలీస్ వాళ్ళు చేయగలుగుతున్నారు. బట్ స్టిల్ ఒక టూరిస్ట్ ఎన్వైరన్మెంట్ మనం క్రియేట్ చేయాలి. తో ప్రతి ఒక్కరు గిరిజన్ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకి బాధ్యత, వాళ్ళు ఒక టూరిస్ట్ మంచి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసి అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ప్రాంతంలో వాళ్ళకి సేఫ్టీ are available మన తరపున ఎవరైనా షాప్స్ పెడుతున్నారు, ఆటో డ్రైవర్స్ ఉంటారు, జీప్ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకి రోడ్ సేఫ్టీ ప్రకారంగా వాళ్ళ వెహికల్స్ కండిషన్ ఉండాలి, వెహికల్స్లో ఓవర్లోడింగ్ పెట్టుకూడదు. రెస్టారెంట్స్ are ఓపెన్గా టెంట్స్ పెట్టే వాళ్ళు ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ తరపున ఇష్యూ గైడ్ లైన్స్ని పూర్తిగా అమలుగా రావాలి. అదేవిధంగా దీన్ని ఫాలో చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా మనకి ఇది ఎకనామిక్ యాక్టివిటీగా మనకి ఫర్దర్గా తీసుకువెళ్ళాల్సిన ఉన్నాయి. సో పబ్లిక్ కోఆపరేషన్ బాగా మనకి రావాల్సిన ఉన్నాయి. సో మీడియా బంధువులు ఈ విషయంలో కొద్దిగా రాస్తే సో that next ఈ సీజన్తో సహా నెక్స్ట్ సీజన్లో కూడా ఒక మంచి ఆపర్చునిటీస్ వాళ్ళకి దొరుకుతున్నాయి. సో ప్రాంతంలో రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించాలి. దీనికోసం ఆల్రెడీ కొన్ని చోట్ల రెస్ట్రిక్షన్స్ ఇంపోజ్ చేయడం జరిగిన, ఎస్పెషల్లీ వెహికల్ మూవ్మెంట్ నైట్ టైంలో అర్లీ అవర్స్లో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. రెండోది, మనకి ఇప్పుడు అనంతగిరి నుండి అరకు వచ్చిన వాళ్ళు tourist, especially tempo travellers are బస్సెస్లో వచ్చిన వాళ్ళు టూరిస్ట్ వెళ్ళిన టైంలో వాళ్ళు హైర్ చేసిన బస్సెస్ని ఖచ్చితంగా పాడేరు ఆర్ అదర్వైజ్ చింతపల్లి డైరెక్షన్ నుండి తీసుకువెళ్ళాలి. అదర్వైజ్ అదే రూట్లో వాళ్ళు రిటర్న్గా వెళ్తే అక్కడ ట్రాఫిక్ జామ్స్ బాగా ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో కొన్ని చోట్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇంటర్వెన్షన్ చేయడం జరిగిన, వాళ్ళు ఓపెన్ చేసిన కొన్ని సెంటర్స్ ఎస్పెషల్లీ మనకి సుంకర్మేట బ్రిడ్జ్, అదేవిధంగా ట్రైబల్ మ్యూజియంతో అది టైమింగ్స్ ప్రకారంగా వాళ్ళు ఓపెన్ చేశారు. అదేవిధంగా టూరిస్ట్ కూడా దీన్ని ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో పెట్టి అప్పుడు వాళ్ళకి ప్లాన్ చేసి ఆ ప్రాంతం నుండి వాళ్ళు టూరిస్ట్ యాక్టివిటీస్ తీసుకోవచ్చు. సో ఇవన్నీ పాసిబిలిటీస్తో సహా మన ఎన్ఫోర్స్మెంట్లో బాగా ముఖ్యమైన ఈ జీప్ డ్రైవర్స్ అండ్ ఆటో డ్రైవర్స్తో మనకి లాస్ట్ నిన్న కూడా మొన్న రోజు కూడా మీటింగ్స్ పెట్టడం జరిగినాయి. సో ఫర్దర్ మూమెంట్ వాళ్ళు ఎస్పెషల్లీ కొండ ప్రాంతంలో వంజంగి ఉండొచ్చు కానీ మడగడ ఉండొచ్చు, ఆ ప్రాంతంలో ట్రాఫిక్ అదేవిధంగా టూరిస్ట్కి సాయం కోసం వాళ్ళు మూవ్మెంట్ ఎలా చేయాలి. సో దీని విషయంలో కూడా కొన్ని సొల్యూషన్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగిన, ఫర్దర్గా కూడా దీన్ని ఇంప్రూవ్ చేసి వే ఫార్వర్డ్ కలెక్టర్ గారితో చర్చ చేసి దీన్ని ఎలాగా ఇంప్రూవ్ చేయాలి అది కూడా నెక్స్ట్ చేయగలుగుతున్నాం. సో నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రోడ్ సేఫ్టీలో మనకి బాగా ఇంప్రూవ్మెంట్ రావడానికి ఛాన్సెస్ ఇప్పుడు ఈ అన్ని ఇనిషియేటివ్స్లో 100%గా కాన్ఫిడెంట్గా ఉన్నాం. We will ensure that జిల్లాలో రోడ్ సేఫ్టీ అదేవిధంగా దీంతో సహా general law and order and crime rate కూడా, క్రైమ్ రేట్ తగ్గిపోవాలి, general law and order situation improve కావాలి.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.
Please watch YK News.